అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ పిఆర్సీ బకాయిలపై కీలక నిర్ణయాలు, 30,000 కోట్ల లిస్టుకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల ఆశలు అడియాసలు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి న్యాయబద్ధంగా రావాల్సిన వాటి కోసం ఉద్యోగులు రోడ్లెక్కుతున్నారు. ఉద్యోగుల ఆశలను కూటమి ప్రభుత్వం అడియాసలు చేస్తుందని చెప్పేసి ఉద్యోగులు బాధపడుతున్నారు. ఏడాదిన్నర అవుతున్నా కనీసం ఒక్క డిఏ బకాయిలు కూడా ఇవ్వలేదని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆర్థికేతర అంశాలను పరిష్కరించలేదని రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు మండిపడ్డారు. శనివారం ఆయన అనంతపురం జిల్లాలో రెవెన్యూ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. సో ఉద్యోగులకి ప్రధానంగా పీఆర్సీ బకాయిలు, డిఏల కోసం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారన్నారు. యాక్చువల్గా 2023 జూలై 1 నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీని ఇప్పటి వరకు అమలు చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి 15 నెలలు గడుస్తున్నప్పటికీ కొత్త పీఆర్సీకి సంబంధించి ఎటువంటి నిర్ణయం కూడా ఇంకా తీసుకోలేదని చెప్పేసి ఉద్యోగులు బాధపడుతున్నారు. సో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 12వ పీఆర్సీ వచ్చేలోగా 30%తో మధ్యంతర భృతిని ప్రకటిస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పారండి. సో అవి కూడా ప్రకటించలేదని అంటున్నారు. ఇక మొత్తం మీద 2024 జనవరి జూలై డిఏలు, 2025 జనవరి జూలై డిఏలు, మొత్తం 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయండి. సో ఇప్పటికే ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు సుమారు 30,000 కోట్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇవి కూడా పెండింగ్ పెడితే బకాయిలు ఎన్ని వేల కోట్ల రూపాయలకి చేరుతాయని చెప్పేసి ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన అయితే ఉందన్నారు. ఇక తాజాగా మనకి ఒక 1 వీక్ బ్యాకే సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మొదటి విడత డిఏ బకాయిలను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. సో అలాగే ఉద్యోగులకి సంబంధించి మొత్తం మీద 30,000 కోట్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఈ బకాయిలన్నీ కూడా రిలీజ్కి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చర్యలు తీసుకోవాలి. సో ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ ఆందోళన తొలగించే ప్రక్రియను దసరా కానుక ప్రకటిస్తారని ఆశిస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఇక డిమాండ్ల సాధనకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సైతం రోడ్డెక్కుతున్నారని, కాంట్రాక్టు ఉద్యోగులు కూడా అదే బాటలో ఉన్నారని చెప్పారు. ఇదిలా ఉండగా అనంతపురం వేదికగా రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు సాంస్కృతిక ఉత్సవాలను నవంబర్ 7 నుంచి 9వ తేదీ వరకు నిర్వహించబోతున్నట్లు తెలిపారు. Thank you.